ప్రపంచంలో అతిపెద్ద మతంగా క్రైస్తవం, వేగంగా పెరుగుతున్న ఇస్లాం జనాభా, నాలుగో స్థానంలో హిందూ మతం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మతాల జనాభా గురించి pew research center అనే ఒక అధ్యయన సంస్థ తన రిపోర్ట్ను వెల్లడించింది. ఇక ఈ రిపోర్ట్లో అత్యంత కీలకమైన విషయాలను కూడా వెల్లడించింది. ముస్లిం జనాభా 2010 నుంచి 2020 వరకు ఏకంగా 34.7 కోట్లు పెరిగి మొత్తం ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లకు చేరినట్లు వెల్లడించింది. ఈ పెరుగుదల అనేది ప్రపంచంలోని ఇతర మతాలు అన్నిటినీ కలిపి చూసినా ఎక్కువగా వృద్ధి చెందినట్లు తెలిపింది. ముస్లిం జనాభా ఈ స్థాయిలో పెరిగేందుకు ప్రధాన కారణం అధిక జనన రేటుతో పాటు యువ జనాభా అని తేల్చింది. అయితే ఇతర మతాల నుంచి ఇస్లాంలోకి మత మార్పిడులు మాత్రం ఈ పెరుగుదలకు పెద్దగా దోహదపడలేదని ఆ నివేదిక వెల్లడించింది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం 2060 నాటికి ఇస్లాం మతం క్రైస్తవ మతాన్ని దాటేసే అవకాశాలున్నాయని అంచనా వేసింది. స్థిరమైన పెరుగుదల చూపిస్తున్న హిందూ మతం. ఇక అన్ని మతాల్లోకెల్లా హిందూ మతం జనాభా స్థిరంగా అభివృద్ధి చెందుతోందని pew research center report వెల్లడించింది. ప్రపంచ జనాభా వృద్ధి రేటుతో దాదాపు సమానంగా హిందూ జనాభా వృద్ధి చెందినట్టు తెలిపింది. 2010 నుంచి 2020 వరకు పదేళ్లలో హిందూ జనాభా 126 మిలియన్ అంటే 12.6 కోట్లు పెరిగి మొత్తం 120 కోట్లకు చేరినట్లుగా వివరించింది. ప్రపంచ జనాభాలో 14.9%గా హిందువుల జనాభా స్థిరంగా ఉందని, అదే సమయంలో ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద మతంగా నిలిచినట్టు తెలిపింది. మిడిల్ ఈస్ట్, ఉత్తర ఆఫ్రికా ప్రాంతానికి హిందువులు వలస వెళ్లడంతో అక్కడ వారి జనాభా 2010 నుంచి 2020 మధ్య 62% పెరిగినట్లు ఈ నివేదిక బయటపెట్టింది. క్రైస్తవ మతం వాటాలో తగ్గుదల. ప్రపంచంలోనే అతిపెద్ద మతంగా ఇప్పటికీ క్రైస్తవ మతం నిలిచింది. అయినప్పటికీ క్రైస్తవ మతం వాటా తగ్గుతోందని నివేదిక తెలిపింది. క్రైస్తవ మతం 230 కోట్ల జనాభా కలిగి ఉన్నప్పటికీ మత మార్పిడులు, జననాల రేట్లు తక్కువగా ఉండడం వల్ల 2010 నుంచి 2020 వరకు పదేళ్లలో క్రైస్తవ మతం వాటా 1.8% తగ్గినట్లుగా తేల్చింది. అయితే ఇదే పదేళ్లలో క్రైస్తవుల సంఖ్య 12.2 కోట్లు పెరిగినట్లు pew research center report పేర్కొంది. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఏ మతాన్ని అనుసరించకుండా ఏ మతాలకు దూరంగా ఉంటున్న వారి సంఖ్య కూడా భారీగా పెరిగినట్లు ఆ నివేదిక తేల్చి చెప్పింది. ప్రపంచ జనాభాలో క్రైస్తవం, ముస్లిం జనాభా తర్వాత ఏ మతపరంగా ఎలాంటి సంబంధం లేని వారు ఉన్నారని తెలిపింది. ప్రపంచంలో మతపరమైన కూర్పులో జరుగుతున్న ఈ కీలక మార్పులను నివేదిక స్పష్టంగా బయటపెట్టింది.